Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము నలభై మూడవ అధ్యాయము చివరి వచ్చిన భాగాన్ని చదువుకుందాం. ఐదు వచనం. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ యుంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను స్తుతించెదను. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగములో తన ప్రాణముతో తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు. తన ప్రాణముతో తాను మాట్లాడుకుంటూ తన ప్రాణానికి ఆయన ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని తన మనస్సుకు తెలియచేస్తున్నాడు. ఆయన నా రక్షణకర్త, ఆయన నా దేవుడు అని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతూ ఉన్నాడు. ఈ కోరహు కుమారులు రచించినటువంటి ఈ కీర్తన భాగంలో వారి స్థితి చాలా ఘోరమైనటువంటి పరిస్థితిగా ఉన్నదనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చాలామంది వారిని చూసినటువంటి వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం ఈ విధంగా రాయబడి ఉన్నది. నలభై రెండవ అధ్యాయం మూడవ వచనంలో చూడండి ప్రియులారా, చదువుతున్నాను. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నాపానములాయెను. రాత్రింబగళ్ళు కన్నీళ్ళే వారికి మంచినీళ్ళైనా భోజనమైన కన్నీళ్ళేనట. ఎందుకంటే మీ దేవుడు ఏమాయను, మీరు దేవుని నమ్ముకున్నారు కదా, మా దేవుడు గొప్ప దేవుడు అని చెప్తున్నారు కదా, మరి మీ దేవుడు గొప్ప దేవుడైతే మీకు ఈ బ్రతుకెందుకు, మీకు ఈ స్థితి ఎందుకు, మీకు ఈ పరిస్థితులు ఎందుకు, మీకు ఈ అప్పులు ఎందుకు, ఈ అనారోగ్యాలు ఎందుకు, ఈ నిందలు ఈ అవమానాలు ఎందుకు, ఈ శ్రమలు ఎందుకు? చూడండి ప్రియులారా, వారిని అనేక విధాలుగా వేధించడమే కాదు, ఈరోజు మనల్ని కూడా చాలామంది మీరు దేవుని నమ్ముకున్నారు కదా, మీరు దేవుని నమ్ముకున్నారు కదా, మీరు చర్చికి వెళ్తారు కదా అని అంటే వాళ్ళ మాటల్లో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, మేము దేవుని నమ్మలేదు, మీరు మాత్రమే దేవుని నమ్మారని అర్థం.
మీరు దేవుని నమ్ముకున్నారు కదా అని అంటే మేము నమ్మలేదని అర్థం, అంతే. అయితే ఏదేమైనప్పటికీ ఇక్కడ ప్రియులారా గమనించండి, వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, నీ పరిస్థితి ఏదైనాను ఆయన మార్చగల దేవుడు. ఎప్పుడంటే నీవు ఆయనపై ఆధారపడినప్పుడు. నీకున్న కన్నీళ్ళలో, నీకున్న వేదనలో, నీకున్న అవమానాల్లో, నీకున్నటువంటి ఉపద్రవాల్లో, నీకున్నటువంటి లేమిలో, నీకున్న దారిద్ర్యములో ఆయన మీద నువ్వు ఆధారపడినప్పుడు. ఇక్కడ కోరహు కుమారులు రచించినటువంటి కీర్తనలో వారు రెండే రెండు మాటలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఆయన నా దేవుడు, ఆయన నా దేవుడు. ప్రియులారా, సమయం ఉంటే నలభై మూడవ కీర్తన మీరు తర్వాత నిమ్మలంగా చదువుకొనండి. ఈ నలభై మూడవ కీర్తన ఐదు వచనాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూస్తున్నాం. మొదటి వచనంలో ఆయన అంటాడు కదా, ఆయన నీ పక్షముగా వ్యాజ్యమాడే దేవుడు. నీ పక్షముగా వ్యాజ్యమాడే దేవుడు. ఎప్పుడంటే నా దేవుడని నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో, నా దేవుడని నీ దేవుని మీద ఎప్పుడు నువ్వు ఆధారపడుతున్నావో, ఆ దేవాది దేవుడు అప్పుడు నీ పక్షముగా నిలబడతాడు. ఆయన నీ పక్షముగా వ్యాజ్యం చేస్తాడు. ఆయన నీ పక్షముగా నిలబడడమే కాదు, వ్యాజ్యడమే వ్యాజ్యమాడడమే కాదు, నీకు విజయాన్ని ఇస్తాడు ఆయన. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఉండని, ఎంతటి వాళ్ళైనా నిన్ను ఎదిరించని, నీ పక్షముగా ఆయన యుద్ధము చేసే దేవుడు అనేటువంటి విషయాన్ని, వాదించే దేవుడు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనకు చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాయి. అయితే ఇంకొక విషయం ఏంటంటే చూడండి, మనం చదివినటువంటి లేఖన భాగంలోనే నలభై మూడు మొదటి వచనంలోనే నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నా దేవుడు నన్ను విడిపిస్తాడని చాలా చక్కగా ఇక్కడ లేఖనంలో మనం చూస్తున్నాం. కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతుల నుండి నీవు నన్ను విడిపించుదు. అవును ప్రియులారా, ఆయన నిన్ను విడిపించే దేవుడు. నా దేవుడని నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో అప్పుడు ఆయన నిన్ను విడిపించే దేవుడు, నీ పక్షముగా వ్యాజ్యమాడే దేవుడు. నీ పక్షముగా వ్యాజ్యమైనప్పుడు ఖచ్చితంగా నీ పరిస్థితులు ఏవైనా ఉండని వాటన్నిటి నుంచి నువ్వు విడిపించబడతావు, వాటన్నింటి నుంచి నువ్వు తప్పించబడతావు. ఎందుకంటే నీ పక్షముగా వ్యాజ్యమాడువాడు మనుషుడు కాదు, నీ పక్షముగా వ్యాజ్యమాడువాడు ఆ త్రియేక దేవాది దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, అదేవిధంగా మూడవ వచనంలో మనం గమనిస్తే నీకు వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది, ఆయన త్రోవలో నిన్ను నడిపిస్తాడు.
విజయ బాటలో నిన్ను నడిపిస్తాడు. విజయకేతనం ఎగరవేయడానికి, జయ జీవితం జీవించటానికి నీ త్రోవను ఆయన సరాలం చేస్తాడు. ఎప్పుడైతే నీవు నా దేవుడవు అని అనుకుంటావో ఆ దేవాది దేవుడు నిన్ను తన త్రోవలో విజయ బాటలో నడిపిస్తాడు. ఆయన ఎప్పుడైతే నా దేవుడని నువ్వు నిశ్చయించుకుంటావో వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా, ఆయన నీకు ఒక దుర్గమై ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆ దుర్గమై ఉన్నటువంటి దేవుడు నీకు కాపుదల వేస్తాడు. ఆ దుర్గమైన దేవుడు నీ పక్షముగా వ్యాజ్యమాడుతాడు. ఆ దుర్గమైన దేవుడు నీ శ్రమలన్నిటిలో నుంచి విడిపిస్తాడు. ఆ దుర్గమైనటువంటి దేవుడు నిన్ను అన్ని విధాలుగా విజయ బాటలో నడిపించటానికి చక్కటి త్రోవలో ఆయన నడిపిస్తాడనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. మన ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఏ కష్టాల్లో ఉన్నావో, ఏ బాధల్లో ఉన్నావో, ఏ సమస్యల్లో ఉన్నావో, ఏ శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నావో వాటన్నిటిలలో నీ మనసుతో నువ్వు మాట్లాడుకో. కోరహు కుమారులు మాట్లాడుకుంటున్నట్లుగా నువ్వు మాట్లాడుకో. నువ్వు మాట్లాడుకోనగలిగినట్లయితే, నీ మనసు నిబ్బరం చేసుకొని ధైర్యం చేసుకొనగలిగినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, నా రక్షణకర్త అయిన దేవుడు, నా దేవుడు, నా రక్షణకర్త అయిన దేవుడని, నా దేవుడని నువ్వు ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో ఆ దేవాది దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యము చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇదే నలభై మూడవ కీర్తనలో ఐదవ వచనంలో మనం గమనిస్తే, నాకు ఆనంద సంతోషములు కలగజేయదువు, దేవుని యొద్దకు చేరుదును. నాకు ఆనంద సంతోషములు కలగజేసే దేవుడవు నా దేవుడు, నాకు ఆనంద సంతోషములు కలగజేసే దేవుడు. నీకున్న కన్నీరుని తీసివేసి, నీకున్న నిందలను తీసివేసి, నీకున్న అవమానాలను తీసివేసి, నీకున్న కష్ట బాధలు నష్టాలన్నీ తీసివేసి, నీకున్న దుఃఖమునంతటిని కొట్టివేసి ఆనందమునిచ్చే దేవుడు, సంతోషం ఇచ్చే దేవుడు, సమాధానమిచ్చే దేవుడు. ఎప్పుడంటే నా దేవుడు అని నువ్వు ఆయన మీద ఆధారపడినప్పుడు. చూడండి ప్రియులారా, ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలకి న్యాయమే చేయట్లేదు. ఆయన న్యాయమే చేయకపోతే ఆమె విసుగు పొందలేదు. న్యాయం చేయకపోతే ఆమె నాకెందుకులేని అనుకోలేదు. ఏం చేసిందట ఆమె? మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి నాకు న్యాయము చెయ్యము, న్యాయము చేయమని అంటే ఒకానొక దినమున ఆయన వెళ్ళి ఏం చేశాడట? న్యాయం ఆమెకు ఖచ్చితంగా తీరుస్తాను అనుకున్నాడట. అవును ప్రియులారా, నువ్వు కూడా దేవుని సన్నిధిలో నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకున్నాడు, నా రక్షణకర్తైన దేవుడు నాకున్నాడని నీ మనసును ధైర్యం చేసుకొని నిబ్బరంగా ఉన్నట్లయితే ఏదో ఒక రోజున ఖచ్చితంగా నీ జీవితంలో కూడా నీకున్న కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులన్నిటిని తీసివేసి సంతోషమును, సమాధానమునిచ్చి నీ పక్షంగా నిలబడతాడు, నీ పక్షంగా యుద్ధం చేస్తాడు, నీ పక్షముగా వాదిస్తాడు, నిన్ను ఉన్న నీకున్న శ్రమల నుంచి విడిపిస్తాడు, అన్ని విషయాల నుంచి నీకు విడుదలనిచ్చి నెమ్మది, శాంతి, సమాధానము నీకు అనుగ్రహించే దేవుడు. ఎందుకంటే నువ్వు మనుషులను నమ్ముకోలేదు, ఎందుకంటే నువ్వు రాజులను నమ్ముకోలేదు, ఎందుకంటే నువ్వు అధికారులను నమ్ముకోలేదు. ఎవరు నమ్ముకున్నావంటే నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్తను నమ్ముకున్నావు. ఆ నమ్ముకున్నటువంటి ఆయన మనుష్యుడు కాదు, మనుష్యుడు కాదు, సత్యము గల దేవుడు. ఆ దేవుడు తప్పకుండా నీ జీవితంలో, నీ కుటుంబంలో, సంఘంలో, సమాజంలో నిన్ను తల ఎత్తుకునేటట్లుగా చేస్తాడు. నీకున్న పరిస్థితులన్నీ చక్కపరుస్తాడు. నీవు ఎంతమంది అవమానము చేసినా, ఏమేమి వీరి దేవుడు ఏమయ్యాడు, వీరి బ్రతుకులు ఎందుకు ఇలా ఉన్నాయని ఎంతమంది అన్నా, ఏ విధంగా చేసినా నువ్వు మాత్రం ఒకటే గురి, ఒకటే గమ్యం, ఒకటే లక్ష్యం కలిగి ఉండు. తప్పకుండా దేవుడు నిన్ను విడిపిస్తాడు, దైవాశీర్వాదాలు ఇస్తాడు. అతి కృపాత్రేక దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ చిన్ని మాటలు మా హృదయంలో ఫలింపచేయమని ఎంతోమంది అవమానపరుస్తున్నారు ప్రభువా. వీరి దేవుడు ఏమాయడని ఎగతాళి చేస్తున్నారు ప్రభువా. అయినప్పటికీ మా పరిస్థితులను చూసే దేవుడు కనుక మమ్మల్ని మీరు విడిపించండి, మా పక్షంగా వ్యాజ్యమాడండి, మాకు గొప్ప అపారమైన కృపను చూపించి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.